India China దేశాలకి 5000 సంవత్సరాల గొప్ప చరిత్ర, సంస్కృతి ఉన్నప్పటికీ రెండు ప్రాంతాల మధ్య చక్కటి సత్సంబంధాలున్నట్లు చారిత్రక ఆధారాలు ఇప్పటి వరకు లభించలేదు. అయితే హుయాన్సాంగ్, ఇస్తింగ్ లాంటి యాత్రికుల రాకపోకల కారణంగా రెండు దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలు కొనసాగినప్పటికీ చక్కటి రాజకీయ సంబంధాలు ఏర్పడలేదు. మన భారతదేశంలోని బౌద్ధమతం చైనాకు విస్తరించింది. బట్ ఇదంతా ఒకప్పటి గతం. ఈ రెండు దేశాలు స్వాతంత్రాన్ని పొందిన తర్వాత రెండు దేశాల మధ్య సత్సంబంధాలు ఏర్పడకపోవడానికి ప్రధానమైన కారణం బౌద్ధమత కేంద్రమైన టిబెట్ ప్రాంతం. ఈవెన్ ఇప్పటికీ రెండు దేశాల మధ్య నమ్మకమైన రాజకీయ సత్సంబంధాలు ఏర్పడలేదు. బట్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, అవసరం ఎవరి మైండ్ సెట్ని కూడా మార్చగలదు. మారుతున్న ప్రపంచ పరిస్థితులకు అనుగుణంగా ఈ రెండు దేశాల ఆలోచన విధానాల్లోనూ మార్పులు వచ్చాయి, వస్తూ ఉన్నాయి. ఇటీవలి అమెరికా ధోరణి, ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న యుద్ధాలు, ప్రపంచ శాంతి మొదలైన పరిస్థితుల నేపథ్యంలో రెండు దేశాలు కూడా దగ్గర కావడానికి ఒకరి వైపు ఒకరు కనుచూపుల దౌత్యాన్ని చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగానే లడాక్ ప్రాంతంలో రెండు దేశాలు సైనిక ఉపసంహరణ చేశాయి. లడాక్ సంఘటన తర్వాత రెండు దేశాల మధ్య విమాన సర్వీసులు ఇటీవలే ప్రారంభమయ్యాయి. దాంతోపాటుగా భారతీయులు అత్యంత పవిత్రంగా భావించే టిబెట్లోని మానస సరోవర యాత్రకు china ఇటీవలే తన ఆమోదాన్ని తెలపడం మొదలైన చర్యలన్నీ రెండు దేశాలు దగ్గర కావడానికి చేస్తున్న ప్రయత్నాల్లో అంతర్భాగమే. జూన్ 15, 2020లో తూర్పు లడాక్ ప్రాంతంలో గాల్వాన్ లోయలో జరిగిన రెండు దేశాల సైనిక ఘర్షణల తర్వాత రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు క్షీణించిపోయాయి. At the same time China పాకిస్తాన్కి బహిరంగంగా మద్దతు ప్రకటించింది. దాన్ని తన చేతల్లో కూడా యాక్షన్ ద్వారా చేసి చూపించింది. అట్ the same time మన భారతదేశం కూడా అమెరికాకు గతంలో కన్నా చాలా దగ్గర సంబంధాలను ఏర్పాటు చేసుకుంది. బట్ ఇదంతా గతం. అంతర్జాతీయ సంబంధాలు, international relations ఎప్పుడూ స్థిరంగా ఉండవు. అందుకే ఈ రెండు దేశాలు గతంలో కన్నా దగ్గర కావడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా china విదేశాంగ మంత్రి భారతదేశంలో August 18th to August 20th మధ్య 3 డేస్ పాటు అత్యంత కీలకమైన పర్యటన చేపట్టబోతున్నారు. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు సాధారణ స్థితికి తీసుకుని రావడంలో ఈ పర్యటన ఫౌండేషన్ ఏర్పాటు చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు.
90 దశాబ్దంలో వినిపించిన RIC Russia India China కూటమి ప్రయత్నాలు తర్వాతి కాలంలో మరుగున పడ్డాయి. బట్ ఇటీవలి ప్రపంచ పరిస్థితుల నేపథ్యంలో తిరిగి RIC కూటమిని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు ప్రపంచవ్యాప్తంగా చర్చలకు నోచుకుంటున్న నేపథ్యంలో china విదేశాంగ మంత్రి యాంగి మన భారతదేశంలో పర్యటించడం చాలా కీలకమైన పరిణామం. ఇప్పుడొస్తున్న మరో కీలకమైన మార్పు ఏంటి అంటే RIC Russia India చైనాలకు తోడుగా బ్రెజిల్ దేశం కూడా తాను కూడా చేతులు కలుపుతానని ముందుకొస్తుంది. ఈ కూటమి వాస్తవ రూపం దాలిస్తే అమెరికాకు ఖచ్చితంగా షాకే. బట్ మనం వాస్తవాలను మాట్లాడుకుంటే డాలర్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థను శాసించినంత వరకు అమెరికా ఆధిపత్యానికి ఢోకా ఉండకపోవచ్చు. బ్రిక్స్ దేశాలు కొత్త కరెన్సీని డాలర్కి ప్రత్యామ్నాయ వ్యవస్థగా తీసుకుని వస్తే అమెరికా ఆధిపత్యానికి గండి పడ్డానికి రోజులు దగ్గర పడినట్లే. Thank you for watching this video.